దేశ రక్షణలో ముందుండేది indian army. తమ ప్రాణాలను సైతం లెక్క చేయకుండా నెలల తరబడి కుటుంబాలకు దూరంగా ఉంటూ దేశ సేవలో పులకించిపోయే జవాన్ల త్యాగం వెలకట్టలేనిది. ఎముకలు కొరికే చలిని, దహించే వేడి, తడిసి ముద్ద చేసే వర్షాన్ని సైతం లెక్క చేయకుండా శత్రు సేనల నుంచి దేశానికి కాపలాగా ఉండే యోధులు మన జవాన్లు. ఓవైపు బాంబుల మోతలు, బుల్లెట్ల వర్షం కురుస్తున్నా చెక్కు చెదరని ఆత్మవిశ్వాసంతో క్లిష్ట సమయాల్లో మన సైనికులు ప్రదర్శించే ధైర్య సాహసాలు అసామాన్యం. భారత సైన్యం పరాక్రమాన్ని, ధీరత్వాన్ని, త్యాగాలను గుర్తిస్తూ ప్రతి సంవత్సరం జనవరి పదిహేనున ఇండియన్ ఆర్మీ డేను నిర్వహిస్తారు. అసలు ఈ రోజునే ఆర్మీ దినోత్సవం ఎందుకు జరుపుకుంటారో తెలుసా? చూద్దాం. జనవరి పదిహేను భారతదేశ చరిత్రలో ఈ రోజుకు ప్రత్యేకమైన స్థానం ఉంది. భారత్లో బ్రిటిష్ చివరి సైన్యాధికారి ఫ్రాన్సిస్ బుచర్ నుంచి భారత్కు చెందిన లెఫ్టినెంట్ జనరల్ కోదండర ఎం కరియప్ప పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో ఇదే రోజున సైన్యాధికారిగా బాధ్యతలు స్వీకరించారు. బ్రిటిష్ వలస పాలన నుంచి బయటపడ్డ రెండేళ్ల తరువాత కానీ సైన్యంపై అధికారాలు భారత్ ఆధీనంలోకి రాలేదు. అప్పటి నుంచి భారత్ జనవరి పదిహేనుని ఆర్మీ డేగా జరుపుకుంటోంది. సైనికుల త్యాగాలు, దేశ రక్షణలో సైనికుల పాత్రను భవిష్యత్ తరాలకు తెలియజేసేలా ప్రతి ఏటా ఆర్మీ డే వేడుకలను నిర్వహిస్తూ ఉన్నారు. కర్ణాటకకు చెందిన కరియప్ప పంతొమ్మిది వందల నలభై ఏడులో పాకిస్తాన్తో జరిగిన యుద్ధంలో వెస్ట్రన్ ఫ్రంట్ కు కమాండర్ గా యుద్ధంలో విధులు నిర్వర్తించారు. భారతదేశంలో ఫీల్డ్ మార్షల్ అనే బిరుదు పొందిన ఇద్దరు వ్యక్తుల్లో ఆయన ఒకరు. ఫీల్డ్ మార్షల్ బిరుదు పొందిన మరో అధికారి శామ్ మానేక్షా. బ్రిటన్లోని క్యాంబర్లీలో ఉన్న ఇంపీరియల్ డిఫెన్స్ కాలేజీలో శిక్షణకు ఎంపికైన మొదటి ఇద్దరు భారతీయులలో కరియప్ప ఒకరు. భారత సైన్యానికి కమాండర్ ఇన్ చీఫ్ గా బాధ్యతలు స్వీకరించడానికి ముందు Cariappa Indian Army Eastern Western Commands commander గా పనిచేశారు. కాగా ఈ ఏడాది మనం డెబ్బై ఐదవ ఆర్మీ దినోత్సవ వేడుకలు జరుపుకుంటూ ఉన్నాం. Army staff chief general Manoj Pande army దినోత్సవ వేడుకలను ప్రారంభిస్తారు. గత సంవత్సరం వరకు ఆర్మీ దినోత్సవ వేడుకలు దేశ రాజధాని ఢిల్లీలో నిర్వహించగా మొదటిసారిగా ఈ సంవత్సరం బెంగళూరులో నిర్వహిస్తున్నారు. ఈ రోజు ఏర్పాటు చేసే వేడుకల్లో భాగంగా సైనికులకు శౌర్య పురస్కారాలు, సేన పథకాలు అందజేస్తారు. కవాతులు, సైనిక ప్రదర్శనలతో ఇండియన్ ఆర్మీ డేను ఘనంగా జరుపుకుంటూ ఉంటారు.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.